రెండు తెలుగు రాష్ట్రాలకే కాదు, యావత్ దేశానికి తెలిసిన ప్రజాకవి గద్దర్ విగ్రహాన్ని హన్మకొండలో నెలకొల్పడానికి అన్ని వర్గాలు సహకరించాలని ప్రొఫెసర్ వెంకటనారాయణ కోరారు. గురువారం హన్మకొండ ప్రెస్ క్లబ్ లో గద్దర్ విగ్రహ ప్రతిష్టాపన కమిటీ నాయకులతో కలిసి కరపత్రం ఆవిష్కరించిన తర్వాత మీడియాతో మాట్లాడారు. తెలంగాణ ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి రాష్ట్రం సాధించాక ప్రజా సమస్యల పరిష్కారం కోసం జీవితం మొత్తం అంకితం చేసిన మహానుభావుడు గద్దరని ఆయన ఈ సందర్భంగా అన్నారు. విగ్రహ కమిటీ అధ్యక్షులు నరసింగరావు మాట్లాడుతూ గద్దర్ లేకుండా ఏ ప్రజా పోరాటం నడవలేదని గుర్తు చేశారు. వరంగల్ జిల్లాతో గద్దర్కు విడదీయరాని అనుబంధం ఉందని, ఆయన విగ్రహం నెలకొల్పడానికి అందరూ ముందుకు రావాలని కోరారు. గద్దర్ విగ్రహ committee general secretary doctor Jilukara Srinivas మాట్లాడుతూ గద్దర్ పాటలు, మాటలు 50 ఏళ్ల పాటు సమాజ మార్పు కోసం పనిచేసిన వాగ్గేయకారుడు అని, ఆయన విగ్రహం హన్మకొండకు గౌరవం తెస్తుందని అన్నారు. ఆగస్టు 6, 2024 నాడు విగ్రహాన్ని ఆవిష్కరించాలని సంకల్పించినటువంటి కమిటీ సలహాదారు మన్నే బాబురావు, ఉపాధ్యక్షులు రాజేందర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గోవర్ధన్, ప్రవీణ్, బాబు, అంకేశ్వరరావు, రామచందర్, సాంబయ్య, కన్నాల రవి, మాదాసు సురేష్, ఎం కృష్ణమూర్తి, నరేష్ తదితరులు పాల్గొన్నారు.